హాయ్ హలో అందరికీ నమస్తే, మీ రమా ప్రవీణ్. ఇప్పుడు మనం సింపుల్గా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ కారపూస రెడీ చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు, నేను ఒక లోటా తీసుకున్నాను చిన్నది. దానికి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి వేసాను. సరిపడా సాల్ట్ వేసుకున్నాం, కారం, కొంచెం వాము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. ఇది బాగా కలుపుకొని ఉండలు లేకుండా బాగా కలపాలండి. అసలు ఉండలు లేకుండా కారం అన్నీ కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను హాట్ వాటర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ వాటర్ ఇప్పుడు ఇందులో వేసి బాగా మెత్తగా ఉండలు లేకుండా ముద్ద కలుపుకోవాలండి. చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం కాలుతుందండి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఉండలు అస్సలు ఉండకూడదండి. ఉండకుండా బాగా కలుపుకోవడం వల్ల మనకి క్రిస్పీగా సాఫ్ట్గా బాగా వస్తాయండి. ఇప్పుడు నేను పెనం పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడేలోపు మనం ఇప్పుడు ఇది నేను క్లాత్ పెట్టి కలుపుకొని క్లాత్ వేసుకున్నానండి ఆరకంట. ఇది ఇప్పుడు మనం ఇందులో వేసుకోవచ్చు. జంతికలు వేసుకుంటాం కదా, అందులో వేసుకొని పెట్టుకుందామండి. ఇప్పుడు ఆ పకోడీ ఎలా వేయాలో మీకు చూపిస్తాను. నేను పెట్టుకున్నాను. ఆయిల్ మరుగుతుంది కదా, మరిగేలోపు ఇది ఇప్పుడు నేను చూద్దాం. ఆయిల్ వేడెక్కుతుంది. ఇందులో పెట్టుకొని నాకు కావలసిన ఐటమ్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, నేను వేసుకుంటున్నానండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి అవన్నీ వేసాం కాబట్టి సాఫ్ట్గా ఉంటుంది, కొంచెం క్రిస్పీగా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా ఈవినింగ్ స్నాక్స్ కింద తింటారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఇలాగ మా అమ్మాయి అడిగినప్పుడల్లా అప్పటికప్పుడు అలా చేసి పెడతా ఉంటాను. ఇవి అయిపోగానే మళ్ళీ వేరే ఏమైనా చేయమంటుందని అలా చేసి పెడతా ఉంటానండి. ఇలాగ స్లో మీడియంలో వేగుతూ ఉంటే లోన మాడదండి. మాడకుండా చక్కగా ఉడుకుతుంది. ఉడకడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది, సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. పకోడీలాగా క్రిస్పీగా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ కదండి. నేను అలా మా పాప కోసం చేశానండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, బాగా వేగాయండి. ఆయిల్ నుంచి బయటకు తీసుకోవడం, కొంచెం బాగా చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం స్టోర్ చేసుకోవాలి, లేకపోతే మెత్తగా ఉంటాయండి.
ఇదిగోండి చూడండి, చాలా బాగా వేగుతున్నాయి. దీంట్లో టూ టైప్ ఆఫ్ వేసాను మా పాప కోసం. సేమ్ పిండి ఇప్పుడు కారపూస టైప్ వేసాను. సరదాగా ఈవినింగ్ పిల్లలు అడుగుతూ ఉంటారు కదండి ఏమన్నా తినడానికని, క్రిస్పీగా బాగుంటుందని సరదాగా అలా చేశాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నా వంటలన్నీ ఇలా పెడతా ఉంటాను. మీకు ఏమైనా నచ్చితే నన్ను తప్పకుండా సపోర్ట్ చేయండి. నా వీడియోని అందరూ తప్పకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడతా ఉంటాను. చూడండి కారపూస కూడా చాలా చక్కగా వేగింది. ఇదైతే ఎక్కువ నిలవ ఉండదు కానీ ఒక వన్ వీక్ అలా ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదో టైప్ ఆఫ్ వేసాను. మా పాప కోసం కొంచెం కొంచెం అన్ని వెరైటీలు వేసానండి. చూడండి ప్లేట్లోకి చల్లగా అయ్యే తీసుకున్నాను. క్రిస్పీగా సాఫ్ట్గా ఎలా ఉన్నాయో చూడండి. కారపూస కూడా కొంచెం ఆయిల్ ఫుడ్ కాబట్టి ఆయిల్ వస్తుందండి, ఆయిల్ తప్పదు మరి మనకి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.